Hi hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజైతే బోనాల పండుగ ఏ విధంగా చేసాను చూద్దాము. చాలా బాగా చేసాం బోనాల పండుగ. ఇంకా ఈరోజు ఈ వీడియోలో బోనం అంటే ఏమిటి, ఏం నైవేద్యాలు పెడతారు, ఇంకా అమ్మవారికి వివాహం జరిగిందా, అయితే బోనాల పండుగ ఎక్కడ చూసినా అమ్మవారి విగ్రహాలకి ఎందుకు ఉంటాయి, ఆయన భర్త కనిపించరు ఎందుకు, ఇంకా అమ్మవారు ఏ దేశం, ఏ రాష్ట్రం, ఏ ఊరి పొలిమర దాటినా మన వెంటే ఉంటుంది అనే దానికి ఒక స్టోరీ కూడా ఉంది. అదేంటి అనేది చూసేద్దాం. అమ్మవారి ప్రసాదాలు చూస్తూ ఈ విశేషాలను అయితే మీరు కూడా తెలుసుకోండి. ఇంకా వీలైతే like, share, subscribe to the Sri kitchen channel. అయితే బోనం అంటే ఏంటి చూద్దాము. బోనం అంటే భోజనం అని అర్థం, కుండ అనే అర్థం కూడా వస్తుంది. కుండలో భోజన పదార్థాలతో తయారు చేసిన నైవేద్యాలు పెట్టి అమ్మవారికి సమర్పించడాన్ని బోనం అంటారు. ఈ బోనం ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాము. కొత్త మట్టి కుండకు పసుపు రాసి కుంకుమ పెట్టి వేపాకులతో జడ అల్లి కుండకు కడతారు. పూలమాల కానీ పూలు కానీ కడతారు. కుండలో పసుపు కలిపిన వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, పచ్చిపులుసు, ఆకుకూర మొదలగు వంటకాలను నైవేద్యంగా పెట్టుకొని దానిపై మరొక కుండను, చిన్న కుండను పెడతారు. దానికి కూడా అలంకరించి దీనిలో నీళ్లు పోసి అందులో కొంచెం బెల్లం ముక్కనేస్తారు. దీనినే శాఖ అంటారు. ఈ చిన్న కుండపై మట్టి కంచుడు అంటే మూతను ఉంచి అందులో నూనె పోసి గండదీపం వెలిగిస్తారు. డప్పులతో, పోతరాజు ఆటలతో, మంగళహారతులతో ఊరేగింపుగా గుడికి వెళ్తారు. పండుగ మరునాడు పూర్ణం వచ్చిన శివసత్తులు చేతిలో వేపమండలు పట్టుకొని జుట్టు విరబోసుకొని బోర్లిచ్చిన పచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తారు. ఈ తంతును రంగముక్కుడు అంటారు. కాళీ అమ్మవారికి పెళ్లి జరిగిందా అంటే పెళ్లి జరిగింది, కానీ ఆమె పెళ్లి తంతు సమయంలో జీలకర్ర బెల్లం తాళి కట్టిన తర్వాత ఉండే తంతులో నాగవల్లి సమయంలో ఆమె జీలకర్ర బెల్లం తినేస్తుంది. ఆ తీయదనంతో ఆమె నాలుక ఇంకా తీయపితనం కోరుకుంటుంది. ఆ పక్కనే ఉన్న భర్తను మింగేస్తుంది. ఇలా తనలోనే భర్తను ఉంచుకుంటుంది కాబట్టి ముత్తైదువుగా పరిగణిస్తారు అమ్మవారిని. తనలోనే భర్తని లీనం చేసేసుకుంది. అందుకని ఎక్కడ మనకి మహంకాళి అమ్మవారి విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. ఇంకా అమ్మవారు తన కళ్ళతో ఎక్కడ ఉన్నా సరే చూస్తూనే ఉంటుంది అనడానికి నిదర్శనంగా పూర్వకాలంలో జరిగిన ఒక సంఘటన అయితే తెలియచేస్తుంది. ఈ విషయం మీకు కూడా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఫస్ట్ అయితే ఒక ఊరిలో, ఒక గ్రామంలో అంటువ్యాధులతో పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఈ అంటువ్యాధులు ఒకరి నుంచి ఒకరికి వ్యాపించి ఊరంతా అంటువ్యాధులు అమ్మవార్లు పోసి ఇంకా బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఒక ఆవిడ ఈ విధంగా ఆలోచిస్తుంది, ఈ అంటువ్యాధులు ఒకరి నుంచి ఒకరికి వ్యాపించి నా చిన్న పిల్లోడికి కూడా అంటుతుందేమో అని ఇంకా ఒకరోజు ఆలోచించి పాలు పెరుగు అమ్ముతున్నట్టుగా తన తట్టలో చిన్న పిల్లోడిని వేసుకొని ఇంకా వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత చెట్టు కింద ఆగి కూర్చొని ఉంటుంది. అప్పుడు అక్కడికి వచ్చిన ముసలావిడ దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు ఇస్తావా అని అడుగుతుంది. అప్పుడు తన దగ్గర ఉన్న మంచినీళ్ళు ఇస్తుంది. తర్వాత కొద్దిసేపటికి నా తలలో పేలు ఉన్నట్లు అనిపిస్తుంది, కొంచెం చూస్తావా అంటుంది. సరే అని తన బిడ్డని ఒళ్ళ పెట్టుకొని కూర్చొని చూస్తుంది. తలలో వెంట్రుకలు చూడగానే ఒక్కో వెంట్రుకి 1000 చొప్పున కళ్ళు ఉంటాయి. అది చూసిన ఆమె గట్టిగా అరిచి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. అప్పుడు అమ్మ విధంగా అంటారు, నా జుట్టులో ప్రతి వెంట్రుకలోనూ ప్రతి వెంట్రుకి 1000 చొప్పున కళ్ళున్న ఏ కంటి నుంచి నువ్వు తప్పించుకుంటావు, నీ బిడ్డని రక్షిస్తావు, నువ్వు నన్ను దాటి వెళ్ళాలి అంటే నీ తరం కాదు, ఇంకా నువ్వు ఈ ఊళ్ళోనే ఉండి నీ బిడ్డని సురక్షితంగా కాపాడుకోవచ్చు, నిన్ను నీ బిడ్డను కాపాడే బాధ్యత నాది, దీనితో పాటు ఈ ఊరిలోని ప్రజలందరినీ సురక్షితంగా చూస్తాను అని అమ్మవారు ఈ విధంగా చెప్తుంది. అందుకనే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగని గ్రామ దేవతలందరికీ పూజిస్తూ ఉంటారు. మనం ఎక్కడ ఉన్నా మనం మనసులో దండం పెట్టుకున్న అమ్మవారి చల్లని చూపులతో ఆరోగ్యం, ఇంకా మన పిల్లలు ఆరోగ్యం కూడా చర్మ వ్యాధులు ఇలాంటివి రాకుండా అమ్మవారు ఎల్లప్పుడూ మన పిల్లల వెంటే ఉండే కాపాడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆ బోనాలు అందరూ ఒకే విధంగా చేసుకున్నారు. కొంతమందికి బోనాలు ఉండవు. అలాంటి వారు పిల్లల కోసం ఏదైనా మొక్కులు తీర్చాలనుకుంటే ఈ విధంగా అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో పసుపు కుంకుమ, ఒక కుండకి పసుపు బొట్లు పెట్టి అందులో పసుపు అన్నము, ఇంకా సాక బెల్లం వాటర్, పెసరపప్పు నైవేద్యంగా పెట్టచ్చు. అదేవిధంగా చింతపులుసు, ఇంకా ఉల్లిగడ్డలు, పిల్లలకి గడ్డలు వేడిగడ్డలు అవ్వకుండా సమర్పిస్తారు. వీటితో పాటు బియ్యపిండిలో పసుపు వేసిన నీళ్ళు, ఇంకా గారెలు, ఈ విధంగా పరమాన్నం ఇవైతే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఏదైనా మొక్కుకుంటే అమ్మవారికి చీర కూడా పెట్టచ్చు. అమ్మవారికి గుడి దగ్గర ఈ విధంగా వడిబియ్యం పోస్తారు అంట. మనం వెళ్తే మనతో కూడా ఆ వడిబియ్యంని పోపిస్తారు. ఇదే విధంగా బోనాల పండుగ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. ఇంకా మీ ప్రాంతంలో ఏ విధంగా చేశారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా బోనాల పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశాము. మా పిల్లలు అయితే మామిడి ఆకులు, వేపాకులు అన్నీ తలలో పెట్టుకొని ఈ విధంగా డ్యాన్స్ వేస్తూ వెళ్ళారు. ఇంకా అక్కడ అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత ఇంటికి మళ్ళీ డ్యాన్సులు వేస్తూనే ఇంటికి వచ్చారు. ఇంకా ఈ విధంగా ఈసారి బోనాల పండుగ అయితే చాలా బాగా చేసుకున్నాము అన్నయ్య వాళ్ళ ఇంట్లో. నచ్చితే తప్పకుండా like, share, subscribe to Sri kitchen channel. Thank you so much. Bye, good night.